హలో అండి అందరికీ. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్స్తో పులుసు అండి. ముందు ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని త్రీ ఆనియన్స్ కట్ చేసి వేయించుకోవాలండి, పింకిష్ కలర్ వచ్చేదాకా. అందులోనే మళ్ళీ ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటో సరిపోతుందండి, ఎందుకంటే చింతపులుసు పోస్తామని. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లగా అయ్యాక గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఒక వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని బాయిల్డ్ ఎగ్స్ కట్ పెట్టుకొని వేయించుకోవాలండి ఎగ్స్ని కూడా. ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి ఎగ్స్ని. మళ్ళీ ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ షాజీరా, రెండు బగారా ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మళ్ళీ హాఫ్ స్పూన్ పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ పడుతుందండి. పులుసు కదా, ఉప్పు కారం ఎక్కువ పడుతుంది కొద్దిగా. మళ్ళీ ఒక వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. సరే, ఫ్రై అయ్యాక ఒక టూ స్పూన్స్ దాకా కారం పొడి కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మళ్ళీ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా వేసుకోవాలండి ఒక టూ స్పూన్స్ దాకా. అన్ని మసాలాలను ఫ్రై చేసుకొని మనం చింతపులుసు పోసేసుకోవాలండి. ఇంకా మనం చూసుకోవాలంటే గ్రేవీ ఎంత కావాలో అంత పులుసు పోసుకోవాలి. ఇంకా పులుసుని బాగా మరిగించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా, పచ్చివాసన పోయేదాకా. పులుసు మరిగేటప్పుడు ఎగ్స్ వేసేసుకోవాలండి. ఫ్రై ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. కొత్తిమీర కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలండి లాస్ట్లో. ఇంకా మూత పెట్టేసి చిన్న మంట మీద వదిలేసేయాలండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాకా. అంతే అండి, ఎగ్స్ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.